హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి మీ person కాంటాక్ట్లో వచ్చేలాగా సీగల్ ఎనర్జీ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ ఏంటంటే ఈరోజు ఎనర్జీస్ బట్టి అసలు మీ person సిచ్యువేషన్, అసలు మీ విషయంలో మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నారా లేదా, మాట్లాడే విధానంలో మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మాట్లాడబోతున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. కాంటాక్ట్లో లేని person కాంటాక్ట్లో రావడానికి సిగిల్ ఎనర్జీ అనమాట. సో ఈ కార్డ్స్ ఏంటంటే ఇక్కడ మీ person సిచ్యువేషన్స్ గురించి తెలుసుకోవాలండి. అంటే ఇప్పుడు మీతో ఎందుకు మాట్లాడట్లేదు, కాంటాక్ట్లోకి రావటానికి ఎందుకు టైం పడుతుంది, అసలు ఏంటి మీ person ఉన్న సిచ్యువేషన్స్ ఏంటి, అసలు మీకు మీ person ఎప్పుడు కాంటాక్ట్లోకి వస్తారు, అంటే మీ విషయంలో కూడా ఏం ఆలోచిస్తున్నారు, ఏం మాట్లాడాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్. మీకు ఈ రీడింగ్ రిజనేట్ అయితేనే తీసుకోండి. ప్రతిరోజు ఎనర్జీస్ మారుతాయి కాబట్టి ఈరోజు రీడింగ్ మీదై ఉండొచ్చు, లేదంటే కాకపోవచ్చండి. మీదై ఉంటేనే తీసుకోండి. ఓకే, మరి ఎనర్జీస్ కనెక్ట్ చేసే ముందు వీడియో లైక్ చేయండి అండ్ క్లామ్ చేసుకోండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచి మంచి డిఫరెంట్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉంటాయండి. ఈరోజు వీడియో వచ్చేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ person కాంటాక్ట్లో వచ్చేలాగా ఎనర్జీస్ అయితే చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి person గురించి మీరు ఇచ్చే సమాధానాలు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి person లైఫ్ సిచ్యువేషన్ అండ్ వీరి గురించి ఆలోచనలు, ఎమోషన్స్, ఫీలింగ్స్, దీనికి సంబంధించి మీరు ఇచ్చే సమాధానాలు. ఈ person లైఫ్ సిచ్యువేషన్ అండి. టూ ఆఫ్ సోర్డ్స్ చూస్తారు కదా, కాంటాక్ట్లో వస్తారంటే ఇప్పుడు మీ person సిచ్యువేషన్స్ వచ్చి కన్ఫ్యూజన్ మైండ్ అండి. కన్ఫ్యూజన్ మైండ్ అంటే ఇప్పుడు వారి లైఫ్లో ఒక సిచ్యువేషన్ అనేది ఫేస్ చేస్తున్నారు. అది ఏదైనా కావచ్చు, ఇంట్లో వాళ్ళ ప్రాబ్లమ్స్ కావచ్చు, బయట వాళ్ళ ప్రాబ్లమ్స్ కావచ్చు, అండ్ ఫైనాన్షియల్ ప్రాబ్లం కావచ్చు, జాబ్ గురించి కావచ్చు, ఏదైనా సరే ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది. ఆ కన్ఫ్యూజన్లో కూడా మీరు కూడా కనెక్ట్ అయ్యారండి. ఇప్పుడు మొన్నటి వరకు మీరు అవసరం లేదనుకున్నారు. ఓకే, ఒక నెల క్రితమో రెండు నెలల క్రితమో మీరు అవసరం లేదనుకున్నారు. కానీ ఈరోజు మీ అవసరం అయితే రాబోతుందండి. అవసరం ఉంటుంది, అవసరం రాబోతుంది. మీతో మాట్లాడిందే వాళ్ళకి ఈ సమస్య నుండి బయటపడలేరు. సో ఇప్పుడు కన్ఫ్యూజన్ అనమాట, మాట్లాడాలా వద్దా, మాట్లాడాలనుకుంటే ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలి. మరి అంతకుముందు మాట్లాడవలసిన అవసరం లేని person ఈ రోజు అన్న రోజు మీతో మాట్లాడడం వాళ్ళు మాట్లాడడానికి కూడా ఆలోచిస్తున్నారండి. ఇప్పుడు మీకు కాంటాక్ట్లోకి రావుతారు, వస్తారు, మాట్లాడతారు. సో ఏంటంటే ఇప్పుడు మాట్లాడచ్చండి. మాట్లాడే వాటిలో కూడా ఇప్పుడు గతంలో ఎందుకు ప్రవర్తించారు, అసలు ఏంటి, ఇవన్నీ సమాధానాలు అయితే చెప్పుకోవాలి. ఈ సమాధానాలు చెప్పాలి అంటే వీళ్ళ దగ్గర మరి చెప్పేంత ధైర్యం కావాలి. అండ్ ఆ సిచ్యువేషన్స్ కూడా మీ దగ్గర రివీల్ అవ్వాలి. మరి ఏం చెప్పాలనుకుంటున్నారంటే కన్ఫ్యూజన్ అండి. రెండేళ్ల క్రితం నుండి అసలు ఈ person మీ విషయంలో కన్ఫ్యూజన్గానే ఉన్నారు. మాట్లాడాలా వద్దా అని చెప్పి కాంటాక్ట్లో రావాలనుకున్నారు. సిచ్యువేషన్స్ ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్కి మీ అవసరమైతే ఉంది. అండ్ మీ మీద అయితే కోపం లేదు, ద్వేషం లేదు, అవసరం ఉంది. అండ్ చెప్పే విషయాలు చాలా ఉన్నాయి. And clarification four of wands. ఇదిగోండి, మీరు అట్రాక్ట్ చేస్తున్నారండి. మీ లైఫ్లో మీరు బాగున్నా బాగోపోయినా సరే మీ లైఫ్లో మీరు మీరున్నారు. మీరు మీకు ఒక కన్ఫ్యూజన్ స్టేట్ అనేది లేదు. ఇప్పుడు మంచికో చెడుకో మాటలు పడ్డారో, నిందలు భరించారో అన్నీ చూసే వచ్చారు. కానీ అప్పుడు ఎన్ని ఎలా ఉన్నా సరే ఇప్పుడు కూడా మీరు పాజిటివ్గానే ఉన్నారు. సో మీ విషయంలో మీరు చాలా అట్రాక్ట్గా ఉన్నారు. అండ్ ఒకళ్ళు అనాలని మీరు పడాలని లేదు. అన్నవాళ్ళు వదిలేశారు, విన్నవాళ్ళు మీరు వదిలేశారు. మీ person మీ విషయంలో ఏం చెప్తున్నారంటే సో ఏ ఇప్పుడు మీతో మాట్లాడాలి అండ్ కొన్ని క్లియర్ చేసుకోవాల్సింది అయితే ఉన్నాయి. కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయండి. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. గతం గురించి ఇప్పుడు మీతో ఉన్నప్పుడు ఎన్నో ప్రాబ్లమ్స్ అనేది మీకు తీసుకొచ్చేలాగా ఫేస్ తీసుకొచ్చారు. ప్రాబ్లమ్స్ అనేది వాళ్ళ వల్ల మీరు ఇబ్బంది పడ్డారు. సో ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటే వాళ్ళకి చాలా విషయాలు తెలుస్తున్నాయంటండి. మీ పర్సన్కి మీ విషయంలో చాలా విషయాలు తెలుస్తున్నాయి. మీరు మీ లైఫ్లో బాగానే ఉన్నారు, బాగుంటున్నారు. అండ్ మీతో ఉంటే ఈ రోజున రోజు వీళ్ళు కూడా బాగుండేవాళ్ళు కదా, అసలు ఎందుకు ఈ పరిస్థితి ఇక్కడి వరకు తీసుకు తెచ్చుకోవడం ఎందుకు? సో ఈ పరిస్థితి ఇక్కడి వరకు ఎండ్ చేసేసి అండ్ మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారండి. అండ్ మీ గురించి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి person ఎమోషన్స్ ఫీలింగ్స్, వీరి person ఎమోషన్స్ ఫీలింగ్స్ ఇదిగోండి. ఓకే, వీళ్ళు ఏంటంటే ఓవర్ థింకింగ్ అనేది చేస్తున్నారండి. మీరు అనుకోవచ్చు వీళ్ళు మిమ్మల్ని ఇంకా పట్టించుకోరు, ఎప్పటికీ మీతో మాట్లాడరు, మీ లైఫ్లోకి రారు, మిమ్మల్ని అసలు మీ గురించి పట్టించుకోవాల్సిన అవసరం కూడా మీ person లేదని మీరైతే ఫీల్ అవుతున్నారండి. మీరు ఇప్పటి వరకు వెయిట్ చేశారు మీ person కాంటాక్ట్ కోసం, మీ person మీ లైఫ్లోకి రావడం కోసం. సో మీరు వెయిట్ చేశారండి. ఈ person యాక్షన్ స్పీడ్ యాక్షన్ అనేది తీసుకున్నారు. మీతో మాట్లాడేదానికన్నా, మీకు కాంటాక్ట్లోకి వచ్చేదానికన్నా మధ్యలో ఒక person అయితే ఇన్వాల్వ్ అయితే అవుతున్నారు. సో వీళ్ళంతటి వీళ్ళే మాట్లాడడానికి ఆలోచిస్తున్నారు. మరి మీ దగ్గరకు వచ్చి మాట్లాడితే మీకు ఇచ్చే సమాధానాలు అయితే ఇవ్వాలి. మీరు అడిగిన దానికి అండ్ మీకు గతంలో జరి చేసిన జరిగిన చేసిన వాటికి సమాధానం ఇచ్చుకోవాలి. సమాధానం ఇచ్చుకునే ధైర్యం అయితే లేదు. సో మీరు ఎలా రెస్పాండ్ అవుతారని చెప్పి మధ్యగా ఏదైనా సరే ఒక సోషల్ మీడియా పరంగా కావచ్చు, సోషల్ మీడియా అంటే వాట్సాప్, ఫేస్బుక్ ఇలాగా ఫేక్ ఐడి నుంచి అసలు మీకు కనెక్ట్ అవ్వడం అయితే స్టార్ట్ అవుతుందండి. చారియట్ ఎనర్జీస్ కార్డ్ అంటే ఈ రీడింగ్ మీరు ఎప్పుడు చూసినా సరే వారంలో ఈ person సంబంధించిన ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళు నోటంట మీ person గురించి తెలుసుకోవటం కానీ, లేదంటే మీ person మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఏడు రోజుల్లో కనిపించడం కానీ, లేదంటే ఏడు రోజుల్లో కాంటాక్ట్లోకి రావటం కానీ జరుగుతుంది. వారం పడుతుందండి. ఈ రీడింగ్ మీరు ఎప్పుడు చూసినా సరే ఎనర్జీస్ అనేది already person two months back నుండే కన్ఫ్యూజన్ మైండ్లో అయితే ఉన్నారు, మాట్లాడాలా వద్దా అని చెప్పి. సో మీ విషయంలో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యేదానికన్నా ఒక భయం అన్నది ఉందండి. ఆ భయం దేనికి? మీరు కొట్టేస్తారు, తిట్టేస్తారు అన్నది కాదు. గతంలో జరిగిన ఏ విషయమైనా సరే మీ దగ్గర సమాధానం చెప్పుకోవాలి. ఈ సమాధానం చెప్పుకోవాలంటే ఏం చెప్తారు, ఏం మాట్లాడతారు? సో ఇది అండి భయం. అండ్ నెక్స్ట్ వచ్చేసి అసలు ఈ ఎనర్జీస్లో చూద్దాం. ఎస్ are no energies అయినా సరే దీంట్లో కూడా కొన్ని మెసేజెస్ అయితే ఉంటాయండి. చెప్పే ఉంటాయి, చెప్పని ఉంటాయి. సో చెప్పేవి ఏం చెప్పాలనుకుంటున్నారు, కొన్ని కొన్ని విషయాలు మిమ్మల్ని ఎందుకు బాధ పెట్టారు, ఈ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అవుతాయి అన్నమాట. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి person మాటల పరంగా ఇచ్చే సమాధానాలు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి person మాటల పరంగా ఇచ్చే సమాధానాలు. ఇదిగోండి, మీరేమను మీ person ఏమనుకున్నారంటే మీరు వారికి అవసరం లేదు అని గతంలో అనుకున్నారు. కానీ ఇప్పుడు నిజంగా నా మాట అన్నారా, కావాలని అన్నారా, వద్దనుకుని వదిలేసి వెళ్ళిపోయారా అంటే నో అండి. అదంతా ఏంటంటే వాళ్ళు ఆ రోజు అన్న మాటలకి ఈ రోజు అన్న మాటలకి చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఆ రోజు నో చెప్పారు, ఈ రోజు ఎస్ చెప్పాలనుకుంటున్నారు. మిమ్మల్ని వదులుకోవడం వారికైతే ఇష్టం లేదంటండి. ఇంకోటి ఏంటంటే మీ person చెప్పేది వేరే వాళ్ళు మాటలు విని వస్తున్నారా, లేదంటే వేరే వాళ్ళు చెప్పడం వల్ల మీరు ఏంటో తెలుసుకున్నారా అంటే నో అంటండి. వాళ్ళంతట వాళ్ళే తెలుసుకున్నారు. ఒకళ్ళు చెప్తే వినేది కాదు, అంతకుముందు చెప్తే విన్నారండి. కానీ ఈ రోజున రోజు మీ గురించి మంచి చెప్పారు కాదని ఒకళ్ళు మంచి చెప్తే వదిలేయటం, చెడ్డ చెప్తే వదిలేయటం, ఇదంతా ఏంటి? మంచి చెప్తే వస్తారా, చెడ్డ చెప్తే వదిలేస్తారా? అలా ఏమీ కాదంటండి. ఒక క్లారిటీ అయితే వచ్చారు. సో ఏంటంటే వాళ్ళంతట వాళ్ళే తెలుసుకుని వచ్చిన రోజైతే వచ్చిందంటండి. నెక్స్ట్ మరి మీ విషయంలో మీతోటి లైఫ్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారా, లేదంటే వదిలేసి వెళ్ళిపోవాలనుకుంటున్నారా? వాళ్ళ లైఫ్ వాళ్ళు ఒక జీవితాన్ని అదృష్టం చూసుకుని వెళ్ళాలనుకుంటున్నారా? అదృష్టం చూసుకుని వెళ్ళాలి అంటే వాళ్ళకి నచ్చిన లైఫ్ ఏదైనా సరే, ఆస్తులు కావచ్చు, జాబ్స్ పరంగా కావచ్చు, కెరీర్ పరంగా కావచ్చు, సక్సెస్ సక్సెస్ఫుల్ లైఫ్ ఉన్న వాళ్ళనే తీసుకోవాలనుకుంటున్నారంటే నో అంటండి. అవన్నీ ఫ్యూచర్లో ఎప్పటికైనా సంపాదించుకోవచ్చు, కానీ మంచి రిలేషన్ అనేది సంపాదించుకోవడం అయితే కష్టం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. నెక్స్ట్, మీ విషయంలో ఇప్పటికీ తప్పుగా అర్థం చేసుకుంటున్నారా? మీరు తప్పుడు మనుషులని అనుకుంటున్నారా? person చెప్పేది ఏంటంటే మిమ్మల్ని మనసులోని బ్యాడ్గా అనుకుంటున్నారా, ఇంకా అలాంటి ఆలోచనలతోనే ఉన్నారా, మిమ్మల్ని చెడుగా భావిస్తున్నారు, చెడ్డగా ప్రవర్తించాలనుకుంటున్నారంటే ఎస్, నో అండి, ఎస్ అని కాదు, నో. ఇక్కడ ఏంటంటే మీ ఎమోషన్స్ ఫీలింగ్స్ ఇప్పుడు అర్థమవుతున్నాయంటండి. ఇప్పుడు ఎవరో ఏదో చెప్పారు, అది నిజం అనుకున్నారు, మళ్ళీ ఇదే కంటిన్యూ చేస్తారా మీరు? వారిని ఇంకా మిమ్మల్ని వారు ఇంకా బ్యాడ్గా అనుకుంటున్నారంటే నో అంటండి, నో అయితే అంటున్నారు. నెక్స్ట్, ఇంకా మీ person వేరే వాళ్ళతోటి లైఫ్ కంటిన్యూ చేయడం కానీ రిలేషన్ కంటిన్యూ చేయడం కానీ చేస్తారంటే ఇక్కడతో ఎండ్ చేయాలనుకుంటున్నారా, కంటిన్యూ చేయాలనుకుంటున్నారంటే వాళ్ళతో అయితే రిలేషన్ అయితే కంటిన్యూ చేయాలని అయితే అనుకోవట్లేదంటండి. సో ఇక్కడితో ఎండ్ చేసేసారు, నో చెప్తున్నారు, ఆ రిలేషన్ వాళ్ళకి అవసరం లేదంట. ఇప్పటికీ మీ person మారారండి, మారాలని అయితే అనుకుంటున్నారు, ఇంకెప్పుడు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళాలనుకోవట్లేదు అండ్ వదిలించుకోవాలని అయితే అనుకోవట్లేదు. మీ విషయంలో మీ లైఫ్లో ఏదైతే అనుకున్నారో అండ్ ఈ person మీతో మాట్లాడితే చాలు, మిమ్మల్ని అర్థం చేసుకుంటే చాలు, అసలు మీరు చెప్పింది వింటే చాలు అని ఎవరైతే అనుకుంటున్నారో మీ person కాంటాక్ట్లోకి అయితే రావటం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ సిగిల్ ఎనర్జీస్ పరంగా ఎనర్జీస్ అయితే చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి person కాంటాక్ట్లోకి వచ్చేలాగా సింగిల్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. సింగిల్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి universe. Yes, single energy connect చేయండి యూనివర్స్. ఇప్పుడు ఈ person కొంతమంది మొండి వాళ్ళు ఉంటారు కదా, బ్లాక్ చేసి ఉంచుతారు, అన్బ్లాక్ చేసి మీతో మాట్లాడేలాగా వాళ్ళంతటి వాళ్ళే మాట్లాడేలాగా ఎనర్జీస్ కనెక్ట్ చేద్దామండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ person నుండి కాంటాక్ట్ వచ్చేలాగా. ఓకే, ఇదిగోండి ఇంకో కార్డ్ తీద్దాం.
ఒక వన్ వీక్ అయితే కనిపిస్తుంది. ఓకే, మీరు ఈ సిగిల్ ఎనర్జీ అనేది డ్రా చేశాక వన్ వీక్లో అయితే ఎనర్జీస్ కనెక్ట్ అయిపోతున్నాయండి. స్పీడ్ యాక్షనే కనిపిస్తుంది. మరి సిగిల్ ఎనర్జీస్ కూడా కనెక్ట్ చేద్దాం. యూనివర్స్ ఈ రూన్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేసి సిగిల్ ఎనర్జీస్ అయితే తీద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో the journey చూశారు కదా, ప్రయత్నం. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుంది? మీ person మాట వింటారా? ఇదిగోండి, ఇది ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. ఇదండి సిగిల్ ఎనర్జీ. ఇదేంటంటే మీరు ఇలానే డ్రా చేయాలండి. ఈ నెంబర్స్ మాత్రం వెయ్యొద్దు. ఇది ఓన్లీ క్యాల్కులేషన్స్ గురించే. స్ట్రైట్ లైన్ గీయాలి, ఇలా స్ట్రైట్ లైన్ గీయాలి. ఓకే, ఇలా లాక్ చేసేయండి. ఇలా ఇది లాక్ చేసేయాలి అండ్ ఇది లాక్ చేసేయాలి, అంతే. ఇవి లాక్స్ అండి, వన్ టూ త్రీ ఇవి లాక్స్. ఏంటంటే డైలీ మూడు సార్లు డ్రా చేయాలి. ఇది మూడు మూడు సార్లు డ్రా చేయాలి. ఒకే పేపర్లో డ్రా చేయండి, చిన్న చిన్నగా, ఇలా పెద్ద అవసరం లేదు. అలానే రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవండి. మీకు ఏ టైంలో కుదిరితే ఆ టైంలో డ్రా చేయొచ్చు, కానీ కంటిన్యూ చేయాలండి. గ్యాప్ అనేది ఇవ్వ ఇవ్వకూడదు. ఎందుకంటే డైలీ చెయ్య డ్రా చేయాలి. అలా మూడు సార్లు, రోజుకి మూడు సార్లు డైలీ ఇరవై ఒక్క రోజులు గీస్తే మీకు ఈ ఇరవై ఒక్క రోజులు గీసేసి వదిలేశాక వారం రోజులలోపు మీ person నుండి కాంటాక్ట్ అయితే వస్తుంది. వారం రోజులు అండి, ఏడు రోజుల్లో మీ person నుండి కాంటాక్ట్ అయితే రావటం అయితే జరుగుతుంది. అర్థమైంది కదా? అది దీనికి క్లారిఫికేషన్ కూడా తీద్దాం. మీ person టెన్ ఆఫ్ కప్స్ చూసారా? ఇది ఈ person అయితే రీయూనియన్ అయితే ఉండబోతుందండి, రీయూనియన్ అయితే జరగబోతుంది. మరి మాటల పరంగా ఏం చెప్పాలనుకుంటున్నారంటే ఛానల్ మెసేజెస్ పరంగా మీ person చెప్పేది, మీకు మీ person మాట్లాడినట్టు ఇవన్నీ డ్రీమ్స్ రావటం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ మీ person ఛానల్ మెసేజెస్ పరంగా మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? Universe please bless to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి person నుండి ఛానల్ మెసేజెస్, వీరి person నుండి ఛానల్ మెసేజెస్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ person మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఓకే, ప్రేమ అయితే ఉందండి.
ఇదిగోండి, మీ person మీతో మాట్లాడాలనుకుంటున్నారంట. మాట్లాడే మాటలు ప్రేమ అనేది కనిపిస్తుంది, ఒక ఆత్మీయత ప్రేమ. ఇప్పుడిప్పుడే ఈ person మీ విషయంలో కనెక్ట్ అవ్వటము అండ్ ఒక ఎఫెక్షన్ అనేది పెంచుకుంటున్నారు. అన్కండిషనల్ లవ్ అనమాట. ఎప్పుడు మిమ్మల్ని చూడాలా, ఎప్పుడు మీతో మాట్లాడాలా, ఎప్పుడు మీరు ఆన్లైన్లోకి వస్తారా అన్నట్టుగా ఈ ఎనర్జీస్ అయితే వీళ్ళు తీసుకుంటున్నారండి. వీళ్ళు ఇంకా బాండింగ్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. మీ విషయంలో చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడమే కాదు, మీరు అంతకుముందు ఈ person ఎలా ఉండాలని కోరుకున్నారో అంతకు మించి ఉంటున్నారండి. మీతో మాట్లాడవలసిన విషయాలు చాలా ఉన్నాయంట. మాట్లాడే మాటలైతే ప్రేమ అన్నది కనిపిస్తుందండి. ఓకే, హెల్దీ చాయిస్ అంట. మీతో మాట్లాడితే మీరు ఏమన్నా పడేలా ఉన్నారు, తిట్టినా పడేలా ఉన్నారు, కొట్టినా పడేలా ఉన్నారు. ఎందుకంటే మీ విషయం మీ దగ్గర ఉండే ప్రేమ ఎక్కడ దొరకదు, కేరింగ్ అయినా ఎఫెక్షన్ అయినా సరే. సో మీతో మాట్లాడితే వారికి చాలా సంతోషం అంట. సో కాంటాక్ట్లోకి అయితే వస్తారండి. ఈ సిగిల్ ఎనర్జీ అనేది డ్రా చేసి సెవెన్ డేస్లో దీని రిజల్ట్ అనేది వస్తుంది. ఇదండి ఈరోజు రీడింగ్. మరి మీకు రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much. Thank you to all. Bye అండి.